హలో అండి, వీకెండ్ అయితే వచ్చేసింది కదా. నాకు సార్ అయితే దివ్యాని దుమ్ము దులిపారనే చెప్పొచ్చు అనమాట. ఎందుకు అని అంటే ఈ వారం అంతా హౌస్లో నాన్ సెన్స్ చేసిందంటూ అంటూ ఉంటే ఒక దివ్యానే అనమాట. అది నాకు సార్ అయితే ఫుల్గా ఉతికారేశారండి దివ్యాని. ఏం దివ్య, ఇది సరిపోతుందా నిన్ను ఉతికారేయడానికి? తనూజ ఏంటి సార్ అలా అంటున్నారంటే, నీ గేమ్ బాగా ఆడావు అని నీకు అనిపిస్తుందా అంటే, అవును సార్ నా వాయిసే అంత, నేను ఎందుకమ్మా అలాగా డిపెండ్ చేసావు అని అంటే, నా వాయిసే అంత సార్, నేను మామూలుగా ఎలా మాట్లాడాను అలాగే మాట్లాడానంటే, నువ్వు మొన్న చేసిన రచ్చకి నీకు తప్పు అనిపించలేదా దివ్య అని అంటే, నా పాయింట్ ఆఫ్ వ్యూలో నేను కరెక్టే సార్ నేను మాట్లాడింది అని అంటే, నువ్వు హౌస్లోకి వచ్చింది గేమ్ ఆడడానికా దివ్య తనూజని టార్గెట్ చేయడానికా చెప్పు అని అంటే, నా గేమ్ ఆడడానికే సార్ అంటే, మాకు కానీ ఆడియన్స్కి కానీ తనూజని నువ్వు టార్గెట్ చేయడానికి వచ్చినట్టే ఉంది కానీ గేమ్ ఆడడానికి వచ్చినట్టు లేదమ్మా దివ్య, బయట ఆడియన్స్ నిన్ను దీంతోనే కొడదామా అని అయితే చూస్తున్నారు అని చెప్పేసి నాకు సార్ అయితే అంటారనమాట. నీకు తలకు ఆయిల్ పెట్టినప్పుడు తప్పు అనిపించలేదు, ఆయన చేతికి నొప్పి వస్తుందని అనిపించలేదు, ఒక తనూజకి చేతికి అదే కాళ్ళకి ఆయిల్మెంట్ పూస్తే ఆయన హెల్త్ పాడైపోతుంది, ఆయన సేవలు చేసేస్తున్నారు అని చెప్పేసేసి నువ్వు తనూజ మీద భరణి గారి మీద అంత కోప్పడతావే, నీ వరకు నువ్వు వచ్చింది హౌస్లోకి భరణి గారితో ఉండడానికా గేమ్ ఆడడానికా అని చెప్పేసి నాకు సార్ అయితే సూపర్ అంటే సూపర్గా అడుగుతారనమాట. దీని మీద ఏమంటారో మీరైతే కామెంట్ చేయండి.